జై శ్రీరామ్, భారత్ మాతా కీ నమస్కారం. మేము జవహర్ నగర్లో కొన్ని ఏళ్ళ నుంచి, అంటే దాదాపు 30 ఏళ్ళ నుంచి ఇక్కడ బతున్నాం. మాకు హిందూ, ముస్లిం, క్రిస్టియన్ అనే తేడా లేకుండా ఇక్కడ మేము బతున్నాం. ఇక్కడ అనేక మసీదులు ఉన్నాయి, అనేక చర్చిలు ఉన్నాయి, ఇక్కడ ఎన్నో గుళ్ళ నిర్మాణాలు జరుగుతున్నాయి. ఎక్కడ కూడా ఎటువంటి అభ్యంతరాలు లేవు. ఇక్కడ హిందూ, ముస్లిం, క్రిస్టియన్ అనే తేడా లేకుండా కూడా వాస్తవాన్ని మేము బతున్నాం. ఇక్కడ కమ్యూనల్ కొట్లాట కూడా ఎక్కడ జరగలేవు. కానీ ఈ మధ్యలో ఒక విచిత్రం జరుగుతుంది. ఏంటంటే ఎక్కడి నుంచో వస్తుర్రు, ఇక్కడ రోడ్ల మీద షటర్లు కిరాయి తీసుకుంటారు, ఇళ్ళ మధ్యలో షటర్ కిరాయి తీసుకుంటారు, అలా ప్రార్థన పెడుతున్నారు. ఫస్ట్ ఇద్దరితో స్టార్ట్ చేస్తుర్రు, మళ్ళీ గల్లీలంతా తిరుగుతుర్రు. నిజం చెప్తున్నాం, నిన్న పోయి అడిగితే ఒక హిందూ మహిళ ఇంటికి పోయి మీ దేవుని దగ్గర పోతే కొబ్బరికాయలు కొట్టాలి, పూజలు చేయాలి, డబ్బులు ఖర్చు అయితే మా దగ్గర ఏం లేవు, మా దేవుడు ఉట్టేనే మీకు వరాలు ఇస్తాడని ఈ విధంగా ప్రతి ఒక్కరు చెప్పుకుంటా హిందూ మనోభావాలను దెబ్బతీస్తూ హిందూ దేశంలో హిందువులను కించపరిచే విధంగా కొంతమంది మతోన్మాదులు అంటే నేను వాళ్ళని, ఎందుకంటే మేము గుళ్ళో పోతాం, చర్చిలో పోతాం, మస్జిద్లో పోతాం, మాకు తేడా లేదు. కానీ ఇక్కడ వచ్చి మాకు తేడా చూపిస్తారు. అరే నువ్వు హిందూ అంటే నువ్వు దేశద్రోహి, హిందూ అంటే మీ రాళ్ళకు పూజించొద్దు, మీ అసలు దేవుళ్ళే కాని విధంగా మా దేవుళ్ళను మా సంస్కృతిని కించపరుస్తున్నారు కొంతమంది. వాళ్ళ ఖబర్దారు చెప్తున్నాం. అదే విషయంలో నిన్న మెయిన్ రోడ్ మీద, ఇది మన మోహన్ రావు కాలనీ మెయిన్ రోడ్ మీద ఒక 40 గజాలలో ఒక షటర్ కిరాయి తీసుకొని 3 సంవత్సరాల నుంచి అక్కడ ఉన్న దాదాపు చుట్టుపక్కల 30-40 మంది హిందువులకు చుక్కలు చూపిస్తుండే ఒక ఆయన. ఆయన మీద పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినాం, ఆ బస్తీ వాళ్ళు చెప్తే మున్సిపల్ ఆఫీస్లో కంప్లైంట్ ఇచ్చినాం. అయినా ఎక్కడ కూడా ఎటువంటి మార్పు వస్తలేదు. ఆయన ఇంకేమంటుండు, నాకు NOC ఉన్నది, నేను రిజిస్ట్రేషన్ చేసుకున్నా, నువ్వోనికి అడగనికే నాకు రాజ్యాంగం చట్టం చెప్పింది అంటుండు. దయచేసి చెప్తున్నాం, రాజ్యాంగం అందరికీ హక్కులు కలిగించింది, కానీ మా మనోభావాలు చెప్పాలి, మా సుఖాలను మా ఆరోగ్యాన్ని ఖరాబ్ చేయమని చెప్పేసి ఏ మతం ఏ కులం చెప్పలేదు. మీరు 24 గంటలు సండే వస్తే వాళ్ళ ఇంట్లో ప్రశాంతంగా ఉందామంటే పక్కకు రెండు తీసుకొని మైకులు పెడతావు, డోలు కొడతావు, ఓ ఓ ఓ అని కొడతావు. అంటే ఆడ ఎంత బాధ, నీకు సంతోషం ఉండొచ్చు, నీ పక్కకున్న వాళ్ళు ఎంత బాధపడుతున్నావు నీకు అర్థమవుతుందా? ఆ విషయం చెప్తే మా మీద కంప్లైంట్ ఇస్తావు. అదే విషయంలో బాల వెంకటరెడ్డి అంటే ఆయన నిజాన్ని హిందూ, మొన్నదాకా వెంకటేశ్వర స్వామి గుడికి నిజంగా సేవ చేసిండు. ఆయన క్రిస్టియన్లా కన్వర్ట్ అయ్యి ఇలా మాతోనే అంటాడు, నాతోనే అంటాడు, ఆయన ఏం చేసిండు, నా కొడుకు ఇట్లయింది, నా ఆరోగ్యం బాగాలేదు అంటే దేవుడు ఆరోగ్యం కోసమే దేవుడా, ఇక వేరే రకం లేదా? ఆయన పాస్టర్ లాగా మారి హిందూ దేవుళ్ళని కించపరుస్తుండు. వెంకటేశ్వర స్వామి అంట ఆయన సేవ చేసినంట, ఆడేం చేసిండు నాకు, నువ్వు చర్చి గురించి అడుగుతున్నావు, నీ వెంకటేశ్వర స్వామి గుడికి లైసెన్స్ ఓడిచ్చిండు, నీ వెంకటేశ్వర స్వామికి ఎన్ని వస్తుందో అంటుండు. అంటే మా హిందూ మనోభావాలు దెబ్బతీసంగా మా తరతరాలు వేల సంవత్సరాల దేవుని నువ్వు నిన్న మొన్న మతం మారి మా దేవుని తిడతావు అంటే మా దేవుని తిడితే ఊరుకుంటామా? నువ్వు ఖబర్దారు చెప్తున్నాం నీకు, మీరు నోరు అదుపులో పెట్టుకోండి, మీ ప్రార్థన చేసుకోండి. జవహర్లాల్ దాదాపు 100కు పైన చర్చిలు ఉండొచ్చు. ఎక్కడైనా పోతున్నాం మేము?
270.
ఎవ్వరు 270 చర్చిలు ఎక్కడైనా పోతున్నాం? పోతున్నాం. కానీ మీరు వచ్చి మా ఇంట్లో పక్కకు పెట్టి మమ్మల్ని మతం మారమని చెప్పి 24 గంటల భజన చేసుకొని 9 రోజులు పండుగలు, సువార్త సభలు, గుడారాల పండుగలు అని చెప్పేసి మా ఇంట్లో పక్కకు పెట్టుకొని మమ్మల్ని ఎందుకు సతాయిస్తారు? మంచి మంచి చర్చిలు ఉన్నాయి, చర్చిల్లో పెట్టుకోండి, ఒక టైం పెట్టుకోండి, మేము దానికి ఆనట్లేం కదా. మీరు ఇండ్లలో కిరాయి తీసుకోండి. ఇంకోటి చెప్తున్నాం, మీరు ఎవరైతే కిరాయికి ఇస్తారో మీకు కూడా ఖబర్దార్, మీ కిరాయిల కోసం మా హిందువుల జీవితాలు, మా ఆరోగ్యాలతోని మీరు చెలగాట మాడితే ఊకోము. ఎన్నిసార్లు మేము కొట్లాడాలో, ఎన్ని కేసులు వేసుకోవాలి మేము? దయచేసి హిందువులంతా ఒకటవుతుర్రు. మీ ఇంకా చెప్పం కొన్ని విషయాలు, మీ స్వార్థం కోసం హిందూ మనోభావాలు దెబ్బతీసి మీరు షటర్లు కిరాయి తీసుకొని భజన చేస్తా అంటే మాత్రం ఊకోము.
కిరాయిలు ఇష్టాల మీద కంప్లీట్ ఇద్దాం. కిరాయిలు ఇష్టాల మీద వాళ్ళ మీద కూడా కంప్లీట్
అదే విషయంలో మేము అడగనీకి వస్తే మా పైన కంప్లైంట్ నీకు వచ్చారు. కంప్లైంట్ కాదు భయ్, ఊరేస్తారా ఈసారి దూకునే లేదు. ఈసారి పార్టీల పరంగా, హిందుత్వ పరంగా, సంఘాల పరంగా అందరం ఒకటవుతాం. మీరు ఎంతమంది ఒకటవుతారో మేమందరం ఒకటవుతారో ఇది ఏడు దాకా పోతా చూస్తాం. మా మీద ఎన్ని కేసులు పెడతారో పెట్టరు, కానీ మా హిందూ మనోభావాలు దెబ్బతీసంగా మా దేవుళ్ళని తిడితే, మా సంస్కృతిని కించపరిస్తే మాత్రం ఊకోమని ప్రతి ఒక్కరికి హెచ్చరిస్తున్నాం. ఒకరైతే దయచేసి పాత పాస్టర్లు మీకు దండం పెట్టి చెప్తున్నాం, కొత్త వాళ్ళని రానియకుర్రి. ముషీరాబాద్ నుంచి వచ్చి నేను ప్రేయర్ చేస్తుండేనా, ముషీరాబాద్లో గణేష్ తీస్తున్నారు, ఆడ రొల్లి పెట్టినారని చెప్పేసి ఈడ శంకర్ గౌడ్ అన్న ఇంటి బిల్డింగ్ మీద పెద్ద హాల్ తయారు చేసి ప్రేయర్ చేస్తారు. అంటే
కావాలని మన హిందూ పండుగలప్పుడు.
జవహర్ పుక్కలు దొరికిందా? ఏడో జేపు అల్వాల్ బొందలు కూడా తెచ్చి మా దాన్నే పెడతారు క్రిస్టియన్స్ వాళ్ళది.
వాడు పడతాడు వస్తున్నాయి. టెర్రరిస్టులు దొరుకుతుర్రు.
అక్కడికి పేర్లు వచ్చి పెడతారు. మేము మనుషులేం కాదా? దయచేసి చెప్తున్నాం, మా మనోభావాలు దెబ్బతీయద్దు. మీరు వాళ్ళైతే పాస్టర్లు పెద్దలు మీరు మాట్లాడుకొని వేరే ఎక్కడ పెట్టినా కూడా మీరు మెయింటైన్ చేయండి, మేము సపోర్ట్ చేస్తాం. ఎక్కడెక్కడ నుంచి ఇక్కడ దుకాణాలు పెడితే అంటే మాత్రం ఊకోమని చెప్పేసి మేము హిందూ సంఘాల నుంచి, పార్టీ నుంచి అన్ని హెచ్చరిస్తున్నాం. భారత్ మాతాకి జై, శ్రీరామ్. దయచేసి అధికారులు, పోలీస్ నాయకులు, పోలీసులు దీనిపైన తక్షణమే చర్య తీసుకోవాలి. లేకుంటే మాత్రం ఇది స్టేట్ లెవెల్ ఇష్యూ అవుతుందని చెప్పేసి మేము హిందుత్వవాదిగా పార్టీ నుంచి హెచ్చరిస్తున్నాం. భారత్ మాతాకి.
జై శ్రీరామ్. జవహర్ నగర్లో గత కొన్ని సంవత్సరాల నుంచి అక్రమంగా చర్చులు ఏవైతే నిర్వహించి నడుపుతున్నారో అక్కడ స్థానికులు మాకు అక్కడ ఏదైతే వాళ్ళకి ప్రాబ్లం అవుతుందో ఆ ప్రాబ్లంకి మాకు కన్సల్ట్ అయినప్పుడు మేము ఖచ్చితంగా అక్కడికి వెళ్ళినాం. నిన్న అక్కడికి వెళ్ళగానే అక్కడ కొన్ని ఏదైతే అక్కడ ఉన్న సమస్యలు మాకు చెప్పడం జరిగింది. వాళ్ళు ఇల్లీగల్గా చర్చులు కట్టి, ఇల్లీగల్ ఎక్కడి నుంచో జవహర్ నగర్ వాసులు కూడా కాదు, వాళ్ళు బయట నుంచి ఎక్కడి నుంచో ఇక్కడికి వచ్చి విపరీతంగా మన హిందువులను మొత్తం అక్కడ ఉన్న ఏదైతే కాలనీ వాసులు ఉన్నారో వాళ్ళ సౌండ్ పొల్యూషన్ తోటి సావ కొడుతున్నారు. వాళ్ళు మాకు ఏదైతే మాకు కన్సిడరో ఏదైతే మేము పోయినామో మా సంఘాలు హిందూ వాహిని కానీ, మేము బజరంగ్ దళ్ కానీ, మన బీజేపీ అందరు కార్యకర్తలు హిందూ అనేటోళ్ళు ప్రతి ఒక్కళ్ళు పార్టీలకు అతీతంగా అందరం పాల్గొన్నాము. పాల్గొని అక్కడ చెప్పినాం, ఇల్లీగల్గా చర్చిలు ఏదైతే కడుతున్నారో అది కట్టకండి, ఏవైతే చర్చిలు పాతయోనో ఆ చర్చిల కాడికి పోయి మీరు ఏమైనా చేసుకోండి అని కూడా మేము చెప్పినాం వాళ్ళకి. అది కాకుండా మా మీదనే వాళ్ళు మన హిందూ దేవదేవతల మీద నీచంగా మాట్లాడి అది చేయడం జరిగింది. దాని తర్వాత మేము వాళ్ళకి ఎంత నచ్చ చెప్పినా కూడా వాళ్ళు వినకుండా ఇట్లనే నడుపుతున్నారు అన్నారు. వాళ్ళకి రాబోయే రోజులలో ఇట్లనే గిట్లా మీరు చర్చిలు అక్రమంగా నడిపితే ఖబర్దార్ హెచ్చరించి.